Hi. So APPSC group 1 సంబంధించి ఏ విధంగా ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ సక్సెస్ అందుకోవాలి అనే అంశం మీద ఈరోజు ఈ ప్రత్యేకమైన క్లాసుని మీకు అందించడం జరుగుతుంది. ఎన్నో వందల మందిని, వేల మందిని ముందుండి నడిపించే మీకు ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అంశాలు అయితే ఏమీ లేవు. So deputy collector and deputy superintendent of post and ACTO కానీ, జిల్లా రిజిస్ట్రార్స్ కానీ, మున్సిపల్ కమిషనర్, ఎంతో చరిష్మాటిక్ ఉన్న పోస్టులు ఇవన్నీ కూడా. సో ప్రజల్లో మీకు ఒక గుర్తింపు కానీ, సో ప్రజలకి ఎక్కువ మీ సేవలు అందించే ఇలాంటి గ్రూప్ 1 పోస్టులకి ప్రిపేర్ అవుతున్న మీకు ఇంత తక్కువ నాలెడ్జ్ ఉంటుందని ఎవరం కూడా అనుకోము. సో సాధారణంగా గ్రూప్ 1కి వస్తున్నారంటేనే అంతో ఇంతో ఖచ్చితంగా వాళ్ళలో ఏదో ఒక కసి సాధించాలి, వాళ్ళని వాళ్ళు నిరూపించుకోవాలని ఒక తపన ఉన్నది అన్న విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. వాళ్ళు మాత్రమే ఎంట్రీ అయ్యే పోస్టులు ఇవన్నీ కూడా. ఒక రికగ్నైజేషన్, సొసైటీలో రికగ్నైజేషన్ కానీ అండ్ సొసైటీలో మీరు సేవ ఎక్కువ మందికి అందించడం వందల్లో వేలల్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. మీ ప్రమోషన్స్ జిల్లా collector, superintendent of police, SP ఇట్లా పెరుగుతున్న కొద్ది ర్యాంకు. సో ఇలాంటి మీకు ఇప్పుడు ప్రత్యేకంగా నేను ఈ క్లాస్ ద్వారా పెద్దగా చెప్పాల్సిన అంశాలంటూ ఏమి ఉండవు. కాకపోతే ఆ పోస్ట్కి రీచ్ అయ్యే వరకు మిమ్మల్ని ఒక పద్ధతిలో ఆ పోస్ట్ చేర్చే బాధ్యత మాత్రం తప్పనిసరిగా నా మీదే ఉంటుంది. సో గురువుగా నేను తప్పనిసరిగా ఈ సమయంలో ఇలా చేస్తే మంచిగా ఉంటుంది, ఇలా చేస్తే తప్పుగా ఉంటుంది, దీన్ని సరిదిద్దుకుంటే ఇలాంటి చక్కటి ఫలితాలు వస్తాయని నేను మీకు తెలియజేసుకోవాలి. దానిని దృష్టిలో పెట్టుకొని నేను దీనికి సంబంధించి ఈ ఎగ్జామ్ డేట్స్ వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని సిలబస్ని క్షుణ్ణంగా లైన్ టు లైన్ పరిశీలన చేసి ఒక డ్రాఫ్ట్ మ్యాప్ని మీకు ప్రజెంట్ చేస్తున్నాను. సో ఈ డ్రాఫ్ట్ మ్యాప్ ద్వారానే ఈ 100 డేస్ని కూడా మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉపయోగించుకుంటారు. ఇక్కడ ప్రిలిమ్సా మెయిన్సా అని కాదు, ప్రిలిమ్స్ కమ్ మెయిన్స్ రెండింటిని ప్యారలల్గా, అంటే ప్యారలల్ ఇన్ the sense తప్పనిసరిగా ఇక్కడ టార్గెట్ గ్రూప్ 1లో మనకు పోస్ట్ అంతేగాని ఇక్కడ ఏ స్టేజ్ అన్నది కూడా కాదు. ప్రతి స్టేజ్ని కూడా ఇంపార్టెన్స్ ఇస్తూ ఆ స్టేజ్ని దాటుకుంటూనే ముందుకు వెళ్తూ ఉంటాం. ఈ విధంగా మనం చేస్తూ ఉంటాం. అండ్ ముఖ్యంగా నేను గతంలోనే చెప్పాను, అవకాశాలు చాలా ఉన్నాయి ఈ పోస్టులలో, చాలామందికి తెలవదు. ఒకసారి ఉపయోగించుకుంటే మీ స్నేహితులు, మీ ఊరి వాళ్ళు వీళ్ళందరూ జిల్లా కలెక్టర్లు, డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసులు, ఆర్డీఓలు ఇవన్నీ అవుతుంటే మీరు ఎందుకు కాలేరు అనేది ఇప్పుడు మీ ముందు ఉండే సమస్య. సో ప్రయత్నిస్తే ఏదైనా కానీ చేయగలుగుతామనేదే మనిషికి ఉండే ఒక గొప్ప వరం. సో మనిషి మాత్రమే చేయగలిగేది ప్రయత్నం. సో ఆ ప్రయత్నం చేసినంత మాత్రాన ప్రాణం పోయే పోస్ట్ ఏమీ కాదు ఇది. సో ఒక ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా దాని యొక్క ప్రతిఫలాలు ఎక్కడో చోట తప్పనిసరిగా మీకు అందుబాటులోకి వస్తాయి. సో ప్రయత్నం చేయండి. ఇంత భారీ స్థాయిలో గ్రూప్ 1 ఉన్నాయి. సరే, గ్రూప్ 2 గ్రూప్ 3తో కంపేర్ చేస్తే గ్రూప్ 1 పరంగా అయితే ఇది భారీ నోటిఫికేషన్ అని చెప్పాలి. 30 ఆర్డీఓలు అంటే అది సాధారణ విషయం కాదు. ఇక ఇంతకుముందు ఎప్పుడు కూడా అంత నెంబర్ చూసింది లేదు. అండ్ డిఎస్పీల సంఖ్య కూడా బాగా ఉన్నది. సో ఇది చాలా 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 మంచి అవకాశం. అండ్ టెక్నాలజీ ఈరోజు అందరి చేతుల్లో అందుబాటులో ఉంది. సో మీ ఇంట్లో కూర్చొని, మీ ఉద్యోగంలో ఎక్కడ చేస్తున్నారో అక్కడ కూర్చొని నిరంతరము క్లాసులు వీడియోస్ ద్వారా అందుబాటులోకి వస్తాయి మీకు. అండ్ టెస్ట్లు అందుబాటులోకి వస్తాయి. మీరు ఆన్సర్ని రాస్తే దాన్ని కరెక్షన్ చేయడానికి కూడా అన్ని రకాల సదుపాయాలు మనము అరేంజ్ చేసాం. సో ఇప్పటికే మనం చాలా సిలబస్ని కంప్లీట్ చేసుకోవటం జరిగింది. అండ్ ఇది ఇక టైం అంతా కూడా మనం కంప్లీట్ చేసుకున్న సిలబస్ని కానీ, మనం ప్రొజెక్ట్ చేసుకోవాల్సిన అంశాలు కానీ, ఇది ఇప్పుడు సిచ్యువేషన్లో టైంలో మనం నిరూపించుకోవాల్సిన సమయం. సో దానికి ఏ విధంగా వెళ్ళాలి? సో టార్గెట్ ఇప్పుడు గ్రూప్ 1లో ఈ పెద్ద పోస్టులు మనం పెట్టుకున్నప్పుడు అవకాశాలు ఏమన్నా ఉన్నాయా అని పరిశీలన చేస్తే, ఎస్, గ్రూప్ 1 మెయిన్స్లో ఈసారి మొత్తం సిలబస్ అంతా మారింది కాబట్టి ethics and integrity, governance, geography of India, law, Indian economy చాలా హెవీ సిలబస్ ఇచ్చారు. ఏపీ ఎకానమీలో కొన్ని కొత్త అంశాలు అండ్ అది ఎవ్రీ టైం డైనమిక్. ఈ అంశాలు అనేది తప్పనిసరిగా గ్రూప్ 1లో పోస్ట్ రావడానికి ఎక్కువ అవకాశం కల్పిస్తున్నాయి ఈసారి. ఇవి వీటి సిలబస్ అంతా కొత్తది. అండ్ బేసిక్ క్వశ్చన్స్ ఎక్కడి నుంచి వస్తాయి, దీంట్లో ట్విస్ట్ ఏమిటి, డిస్కస్, క్రిటిక్స్ అట్లా రాసుకుంటూ ప్రశ్నకి అనుగుణంగా మీరు అటెంప్ట్ చేసి వచ్చినా కానీ పోస్ట్ వచ్చే చాలా చక్కటి అవకాశం అండి. సో ప్రిలిమ్స్ అయిన తర్వాత పెద్దగా టైం ఉండదు, అక్కడ టైం లేదు, నేను చెప్పేది కాదు, మీకే కళ్ళ ముందు చూశారు అది. ఇలాంటి సమయంలో ఇంత మొత్తం అందుకోవటం అనేది అక్కడ కష్టమైపోతుంది. ఆల్రెడీ ఇప్పటికే మనం 80% ఇందులో కంప్లీట్ చేసుకుని ఉన్నాం. ఈ రిమైనింగ్ టైంలో మిగిలినవి కూడా రెడీగా ఉంటాయి వీడియోస్ రూపంలో, అండ్ అప్పటికే మెటీరియల్ కూడా ఉంటుంది. ఆ తర్వాత మార్చి 11వ తారీఖు నుంచి ఇక లాస్ట్ గ్రూప్ 1 ఎగ్జామ్ జరిగే వరకు మీరు ఆ తలుపులన్నీ బంద్ చేసుకొని అక్కడ లోపల జస్ట్ కూర్చోటము, ఆన్సర్ రాయటం, కూర్చోటము, ఆన్సర్ రాయటము, దాన్ని మాకు పంపించటము, కరెక్షన్ చేసుకోవటము, దాంట్లో ఫీడ్బ్యాక్ తీసుకోవటము, ఆన్సర్ని ఇంప్రూవ్ చేసుకోవటం, ఇదే ప్రాసెస్ ఉండాలి. ఇక అలా ఉంటే మాత్రమే మనము ఇక్కడ ఉండే వీరందరూ కూడా వారి వారి అవకాశాలను ఈసారి సద్వినియోగం చేసుకోగలుగుతారు. ఒక సాధారణ వ్యక్తి సైతము కూడా ఈ ఛాన్స్ని అవలీలగా సాధించడానికి ఒక ప్రత్యేకమైన వ్యూహంతో వెళ్తే దాంట్లో పెద్ద ఇబ్బందులు అంటూ ఉండవండి, ఎవరైనా సాధించవచ్చు. So anyone create, so wonders create చేయొచ్చండి ఈ 6 మంత్స్లో.
సో మొత్తం ఈ టైంని చూసుకుంటే ముఖ్యంగా మనకు మిగిలేది ఈ 100 రోజుల్ని కరెక్ట్గా ప్లాన్ చేస్తే ఒక సాధారణ వ్యక్తి కూడా సో అద్భుతాలు సృష్టించగలుగుతాడు అని నేను నిరూపిస్తాను. ఇక్కడి నుంచి నిరూపిస్తాను చూడండి ఖచ్చితంగా. అండ్ వీటి మీద నేను స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని చాలా చాలా హోలిస్టిక్గా నేను తీసుకుని వెళ్తున్నాను. ఎప్పటికప్పుడు కరెంట్ అఫైర్స్తో పాటు ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్. సాధారణంగా బయట 5 10 ఆన్సర్స్ రాస్తారో, 50 రాస్తారో, 100 రాస్తారో. మనం అట్లాగా ఒక టార్గెట్ పెట్టుకొని ఎవ్రీ వీక్ కూడా ఇక్కడ నుంచి నేను దాన్ని తీసుకొని వెళ్తాను. ఇది మెయిన్స్లో మనకుండే ప్లస్ పాయింట్స్. ఇవన్నీ కూడా మన ఇన్స్టిట్యూట్ తరపున ఇప్పటికి అన్నీ కంప్లీట్ చేసేసుకున్నాం చాలా వరకు, మిగిలినవి కూడా అయిపోతున్నాయి కాబట్టి. అండ్ ఎస్పెషల్లీ లా ఒక నలుగురు ఐదుగురు వస్తే కానీ అది అయ్యేటట్టు లేదు అక్కడ. సో డిఫరెంట్ డిఫరెంట్ స్పెషలిస్టులను తీసుకుని వచ్చి మనం లాక్కుంటూ వెళ్ళిపోతున్నాం. సో మొత్తం రెడీగా ఉన్నది ఇక్కడ నుంచి మే 11 నుంచి. సో అక్కడ కేవలము మే 11 నుంచి మిమ్మల్ని పూర్తి స్థాయిలో నేను ఇన్వాల్వ్ చేయటమే. అయితే ఇక్కడ మే 11 వరకు రావాలి అంటే మే 10 గండం దాటాలి ఇది. అండ్ మే 10ని మనం సక్సెస్ చేసుకోగలిగితే, మే 10 మన వైపు ఉన్నది అంటే మే 11 నుంచి మీకు పోస్ట్లో ఉన్నట్టేగా, కన్ఫర్మ్ అయిపోయినట్టే అండి. నేను అంటున్న మాట కాదు, మీ అంతటికి మీ నమ్మకం అంటున్న మాట. ఇంత చేసిన తర్వాత ఇందులో మీరు బేసిక్ క్వశ్చన్స్ కూడా అటెంప్ట్ చేస్తే ఆటోమేటిక్గా మిగిలిన వాళ్ళకి మీకు ప్లస్ అయిపోతుంది అక్కడ. అది చాలు. మీరు కరెక్ట్గా 150 అవుట్ ఆఫ్ 150 కొట్టుకోకర్లే, మిగిలిన వాళ్ళకన్నా ఒక బెటర్ స్కోర్ తెచ్చుకుంటే ఆటోమేటిక్గా అయిపోయాయి. సో ఇక్కడ మెయిన్స్ నుంచి మీకు చాలా అవకాశాలు ఉన్నాయి కాబట్టి దీని దగ్గరికి మనం ఫస్ట్ వెళ్ళాలి. అండ్ సమయము ఇక్కడ ఉన్నదాన్ని బట్టి నేను ఈ సిలబస్ గ్రూప్ 1 ప్రిలిమ్స్ కూడా మొత్తం మార్చేశారు. సిలబస్ చాలా హెవీగా ఉంది ఇక్కడ ప్రిలిమ్స్కి కూడా. అండ్ ఈసారి నెగిటివ్ మార్కు, లాస్ట్ టైం కూడా నెగిటివ్ మార్క్ ఇచ్చారు. And prelims to mains ratio ఈసారి మారుస్తున్నారన్న విషయము మనందరికీ తెలిసిందే. సో ప్రిలిమ్స్ టు మెయిన్స్ ratio మారుతుంది అంటే ఖచ్చితంగా అక్కడ రిజర్వేషన్స్ అనేది ఈసారి అప్లై అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అండ్ పేపర్ని గమనిస్తే గతంలో గ్రూప్ 1 చాలా టఫ్ చేయటం జరిగింది. ఇవన్నీ కూడా ఇప్పుడు మనకు ప్లస్ పాయింట్సే అవుతాయి. వీటన్నిటిని మనం ప్లస్ పాయింట్స్గా తీసుకోవాలి. ఏవైతే నెగిటివ్ ఆస్పెక్ట్స్ ఉన్నాయో నెగిటివ్ ఎనర్జీని పాజిటివ్లోకి మార్చుకుంటాం. అది మనిషి మాత్రమే చేస్తాడు, అది మనం మాత్రమే చేస్తాం, ఇంకెవరు చేయరు పక్కన, ఎవరు చేయరు. ఇన్ the sense competition ఎగ్జామ్లోకి రాని వాళ్ళ గురించి నేను మాట్లాడుతుంది. సో వాళ్ళతో వాళ్ళకి సంబంధం లేదు. సో ఇందులోకి వచ్చిన వాళ్ళు వీళ్ళు ఒక ప్లాన్, ఒక వ్యూహంతో కరెక్ట్గా చేయగలిగితే అన్నీ కూడా ఎనర్జెటికే అవుతాయి. కానీ ప్రతి అంశము కూడా వాళ్ళకి పాజిటివ్గా కనిపిస్తుంది కానీ ఎక్కడ నెగిటివ్ కనపడదు. అలా చూడటమే తప్పు. అండ్ సాధారణంగా ఇక్కడ జరిగే మిస్టేక్ ఏమిటి అంటే, ఫస్ట్ మనం మిస్టేక్స్ అన్ని రెక్టిఫై చేసుకుంటే లైన్లోకి వెళ్తాం. ఈ ప్రిలిమ్స్ రాయగానే ఎవరము ఏ ఆన్సర్ పెట్టినా మీరు ఆన్సర్ దిద్దొస్తారు బబులు. దిద్దంగానే ఏమనిపిస్తుంది, మీరు పెట్టే ఆన్సర్ కరెక్ట్ అనే అనిపిస్తుంది. అది సహజం, అది మానవ సహజము. ఎవరు ఆన్సర్ పెడుతుంటే ఇదే కరెక్ట్ ఆన్సర్ అనిపిస్తుంది. బయటికి వచ్చిన తర్వాత నేను ఈ 240కి నాది 180 వస్తుంది, 190 అట్లా చెప్పేసుకుంటూ ఉంటారు. అది సర్వసాధారణంగా జరుగుతుంది. కానీ క్రమక్రమంగా అది మార్కులు అనేది డౌన్ అయిపోతూ ఉంటుంది. ఎస్పెషల్లీ నెగిటివ్ మార్క్ ఉన్న చోట చాలా చాలా జాగ్రత్తలు అనేది తీసుకుంటూ ఉండాలి. Second point, last year trend మారిపోయింది. గ్రూప్ అంది ఇంచుమించు సివిల్స్ స్థాయిలోకి వెళ్ళారు. ఎవరైతే కన్వెన్షనల్ పద్ధతిలోనే ఆ మూఢ పద్ధతిలో వెళ్తున్నారో వాళ్ళందరూ కూడా స్మాష్ అయిపోతున్నారు. చాలా భూస్థాపితం అయిపోతుంది. ఎంత కోరిక అంత అవకాశాలన్నీ కూడా. సో మారింది ట్రెండ్, ఒకసారి చూసుకోండి. సో ఆ ట్రెండ్ మార్పుకు అనుగుణంగా ప్రిపరేషన్లోకి తీసుకుని వెళ్ళగలగాలి. అలా వెళ్ళాము అంటే ఇక నీకు 240 అవుట్ ఆఫ్ 240 అవసరమే లేదు. అక్కడ ఉండే క్వశ్చన్స్ని బట్టి, అక్కడ ఉండే సిచ్యువేషన్ బట్టి నువ్వు గరిష్టంగా ఎన్ని వెళ్తే అంతే మంచిది. అది టైం బీయింగ్ ఇంకా దాని మీద మీకు మన రెగ్యులర్గా ఇస్తూ ఉంటాను. అక్కడ అసలు టెన్షనే అక్కర్లేదు. ఒక లేయర్ అనేది చేసేసుకుంటూ వెళ్ళిపోతారు మీరు, అంతే. అది ఏంటి అనేది ఇక్కడ మీకు క్లియర్గా నేను ఇప్పుడే క్లారిఫై చేస్తా. సిలబస్ ఫస్ట్ టార్గెట్, అసలు గ్రూప్ 1 కొట్టాలంటే మనం ఈ మార్చి 10ని దాటాలి. దయచేసి ఇప్పుడు ఎవరు కూడా మెయిన్స్ గురించి ఆలోచించద్దు. సో మెయిన్స్లో ఈ అవకాశాలు ఉన్నాయని నేను చెప్పడానికి గల కారణం ఏమిటి అంటే, సో తప్పనిసరిగా మనం రీచ్ అవుతాము అన్న కాన్ఫిడెన్స్ మనలో నింపుతున్నాం. మనం రీచ్ అవ్వలేని గోల్ కాదు గ్రూప్ 1, రీచ్ అవ్వగలిగేదే. ఎందుకంటే ఇదంతా నాకు బలం ఉన్నది. సో ఆ బలాన్ని నేను అందుకోవాలి అంటే ఫస్ట్ ఇక్కడ ఉండే ఈ లూప్ హోల్ని దాటాలి. సో ఈ లూప్ హోల్ని దాటడానికి ఈ తక్కువ సమయంలో ఒక ప్రణాళికబద్ధంగా నేను మిమ్మల్ని తీసుకుని వెళ్తాను. ఏంటి ఆ ప్రణాళిక అంటే, ఇక్కడ పేపర్ 1లో హిస్టరీ అండ్ కల్చర్ ఏ, below constitution, polity, social justice and international relations, India and Andhra Pradesh economy and planning, geography అని 4 అంశాలు ఇచ్చారు. అండ్ అదేవిధంగా పేపర్ 2లో general aptitude, general mental ability and psychological abilities మీద, science and technology, currents events ఇచ్చారు. ఇక్కడ మ్యాథ్స్ వల్ల నాన్ మ్యాథ్స్ అనేది ఏమీ లేదు. ఒక పద్ధతిగా వెళ్తూ ఉంటే అందరికీ కూడా స్కోర్ వస్తుంది. అక్కడ లోపల జరిగే వ్యూహాలన్నీ కూడా మనము టైం బీయింగ్లో అమలు చేస్తూ ఉంటాం. సో ఏంటి ఎలా అన్నది ఇప్పుడు చూడండి. నేను ఈ టెస్ట్ 1 అనేది జనవరి 11న కండక్ట్ చేస్తున్నాను. ఈ హిస్టరీ, పాలిటీ, ఎకానమీ అదంతా ఒక సెట్గా, జోగ్రఫీ ఒక సెట్టు, సైన్స్ అండ్ టెక్నాలజీ ఒక సెట్టు, అండ్ అర్థమెటిక్ రీజనింగ్కి సంబంధించి క్లియర్గా నేను డ్రాఫ్ట్ చేయటం జరిగింది. ఇవన్నీ కూడా కాస్త స్టాండర్డ్స్ పెంచి ఇస్తాము.
మీకు గ్రూప్ 1కి వస్తున్న వాళ్ళు ఇటు గ్రూప్ 2 టెస్ట్లని అటెంప్ట్ చేస్తే అక్కడ బేసిక్ క్వశ్చన్ని మీరు క్లియర్ అయిపోతారు. ఇక్కడ గ్రూప్ 1కి వచ్చేసరికల్లా it's almost equal to civil service రేంజ్లోకి తీసుకుని వెళ్ళిపోతాం మనం క్వశ్చన్ని. అటు సివిల్ సర్వీస్ క్వశ్చన్ అనేసరికల్లా సో క్వాలిటీ అనేది డెఫినెట్గా మారిపోతుంది ఇక్కడ. అందుకే జోగ్రఫీకి సంబంధించి మనకు వేరే ఫ్యాకల్టీ సివిల్స్ గ్రూప్ 1 స్థాయిలోకి ఆ వేరే ఫ్యాకల్టీ ఆయన సపరేట్గా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. సో ఆయనే దీని మీద టెస్ట్ కండక్ట్ చేసుకుంటారు. ఆయనే ఈ టెస్ట్ మీద టెస్ట్ ఫాలోడ్ బై అనాలిసిస్ అనేది మీకు జరుగుతుంది అక్కడ. సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి అందులో మొత్తము ఇచ్చిన అంశాలు మీరు సిలబస్ చదివారు అండ్ సిలబస్ మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాము, అందులో కష్టమేమీ లేదు, ఆల్రెడీ చూసిందే కదా. 18వ number science and technology nature, scope, దాని రెలవెన్స్ ఏంటి, దాని పాలసీస్. 19వ number information and communication technology ఐసీటీకి సంబంధించి. 25 technology in space and defence, 21 energy requirement and efficiency, 22ది environmental science. ఈ 5 యూనిట్లు ఇక్కడ ఇవ్వటం జరిగింది. వీటిని మనం చాలా చాలా జాగ్రత్తగా పర్ఫెక్ట్గా సివిల్స్ స్థాయి నుంచి బేసిక్ స్థాయి వరకు అన్నిటినీ ప్లాన్ చేయాలి. అందుకని మళ్ళీ ఇక్కడ ఇద్దరు ఫ్యాకల్టీలు దీనికి సపరేట్గా క్లాస్ కమ్ టెస్ట్ని మిమ్మల్ని ఫాలో అప్ చేస్తూ ఉంటారు. మళ్ళీ ఈ జనరల్ మెంటల్ ఎబిలిటీకి సంబంధించి మొత్తం వాళ్ళు 17 ఐటమ్స్ని ఇక్కడ ఇవ్వటం జరిగింది. సో ఈ 17 ఐటమ్స్ని కూడా మనకు అర్థమెటిక్ రీజనింగ్ సార్ చాలా ఫేమస్, ఆయన స్పెషల్గా హ్యాండిల్ చేసుకోవటం జరుగుతుంది. ఇక్కడ పూర్తిగా డిఫరెంట్గా వెళ్తాం అప్రోచ్. ఎందుకు అంటే ఇక్కడ గ్రూప్ 1కి చాలా తక్కువ సమయం ఉంది. తక్కువ సమయంలో ఒక సాధారణ వ్యక్తి వచ్చి ఇలా ప్రిపేర్ అవుతున్నా కానీ ఖచ్చితంగా గ్రూప్ 1 అయిపోవాలి అంటే ఇక్కడ సపరేట్గా వాళ్ళని మాడిఫై చేసుకుంటూ రావాలి. వాళ్ళ లూప్ హోల్స్ ఏంటి అవన్నీ కూడా ఇక్కడ క్లారిటీగా బయటికి రావాలి. అందుకని దానికి సంబంధించి సపరేట్గా వెళ్తాం. అండ్ ఇక మిగిలింది హిస్టరీ, పాలిటీ. ఈ ఎకానమీకి సంబంధించి current affairs plus conventional part మీద ఆల్రెడీ మనం ఇస్తూ వెళ్తున్నాము. అండ్ అదే మీకు గ్రూప్ 2లో బేసిక్స్ అన్నీ కూడా అక్కడ ఇవ్వటం జరిగింది. ఈ లింకులన్నీ కూడా అక్కడ కూడా ప్రొవైడ్ చేశాం. గ్రూప్ 2 రాసిన వాళ్ళు గ్రూప్ 2కే పరిమితం గారండి. ఇక్కడ అవకాశం ఉంది కాబట్టి అక్కడ రాస్తున్నారు అంతే. గ్రూప్ 3 రాస్తున్నారు, గ్రూప్ 3కే ముట్టలేదు అక్కడ, వాళ్ళు కూడా గ్రూప్ 1కి వస్తూ ఉంటారు. సో అట్లా అన్ని టెస్టులకి వీళ్ళు అవకాశం ఉంటున్నది కాబట్టి అక్కడ బేసిక్స్ అన్నీ మీకు అక్కడ ఆబ్జెక్ట్ వస్తాయి. ఇక్కడ current affairs related plus in depth analysis క్వశ్చన్లో ఇక్కడ తీసుకుని వెళ్తాం. క్వశ్చన్ పేపర్ రేపు ప్రిలిమ్స్ని ఈజీగా ఇచ్చినా టఫ్గా ఇచ్చినా మన వాళ్ళందరూ మెరిట్ కొట్టుకొని బయటకు వచ్చేయాలి.
Irrespective of these things ఏమన్నా కానీ మెరిట్లో వచ్చేసి బయటికి వెళ్ళిపోవాలి. ఇక మే 11వ తారీఖు తర్వాత నాకు ప్రిలిమ్స్ వస్తుందా రాదా అనుకున్న వాళ్ళు దయచేసి అసలు స్టార్టే చేయొద్దు ప్రోగ్రామ్ని. మే 11 తర్వాత నేను మెయిన్స్కి వెళ్తాను, దాని తర్వాత నేను మంచి పోస్ట్కి వెళ్తాను అనుకున్న వాళ్ళు మాత్రమే ప్రారంభం చేయాలి. అది ఎవరైనా కానీ చేసుకోవచ్చు. ఆ మాత్రం కాన్ఫిడెన్స్ లేకుండా ఇక్కడ ఎగ్జామ్కి ఎందుకండి పని లేకది, టైం ఒక్క మళ్ళీ డబ్బులు దండగా ఇవన్నీ. సో ఇవన్నీ వేస్ట్. నేను ప్రిలిమ్స్కే పుట్టాను, ప్రిలిమ్సే రాయాలి అన్నట్టు అది వేస్ట్. అదంతా కూడా ఇప్పుడు ఆలోచించద్దు. అండ్ థింగ్ డైరెక్ట్ టార్గెట్ 1. అక్కడ ప్రిలిమ్స్ నేను ఇప్పుడు ఇచ్చే ఈ ఫాలో అప్ అయితే 100కి 100 రూపాయలు అయిపోతుంది అది. సో మార్చి 10 తర్వాత నేను ఇంతగా చెప్పడానికి ముఖ్య కారణం ఉందండి. మార్చి 10 తర్వాత అభ్యర్థులు చాలా టైం వేస్ట్ చేసుకుంటారు వాళ్ళ రిజల్ట్ చూసుకునే వరకు. అది కనీసం నిలబడుతుందో ఎంత పడుతుందో తెలవదు. దానివలన పాపం అసలే టైం లేదు, మొత్తం చేతులారా అవకాశం చేతులారా పోతుంది. అందుకని నేను దీని మీద స్పెషల్గా తీసుకొని ఇంట్రెస్ట్ తీసుకొని ఖచ్చితంగా 100కి 100 రూపాయలు బయటికి వెళ్ళిపోవాలి, ఖచ్చితంగా మెయిన్స్లోకి వెళ్ళిపోవాలి, ఈ ఉండే అవకాశాన్ని వినియోగించుకోవాలన్న కోణంలోనే ఇది ప్లాన్ చేసుకొని వెళ్తున్నాను. సో దీనికి స్థాయి మారిపోతుంది. సిలబస్లో ఉండే ప్రతి లైన్ కూడా, జల్లెడ బట్టి ఇక్కడ నేను తయారు చేసుకున్నాను షీట్స్. ఇక్కడ ఏం దాపరికాలు లేవు, ఏమీ లేవు, ఓపెన్గానే చెప్పుకుంటున్నాం. సో ఫస్ట్ టెస్ట్లో 1లో జాతీయ ఉద్యమము, మైసూరు యుద్ధాలు, భక్తి ఉద్యమాలు, బాదామి చాళుక్యులు, పార్లమెంటు, వ్యవసాయము. ప్రతి అంశం కూడా యూనిట్ 1లో ఒక పాయింట్, యూనిట్ 2లో ఒక పాయింట్, యూనిట్ 3లో ఒక పాయింట్, అలా ప్రతి యూనిట్ కవర్ అయింది. ఏ విధంగా అయితే నేను పంచాయత్ సెక్రటరీ గ్రూప్ 2ని ముందుకు తీసుకుని వెళ్తున్నానో అదే ఫార్మేట్లో ఇక్కడ గ్రూప్ 1 ప్రిలిమ్స్ని కూడా దాటించి మన వాళ్ళందరినీ మెయిన్స్లోకి తీసుకుని వెళ్తాం. అట్లా టెస్ట్ 1 జోగ్రఫీకి సంబంధించి earth in solar system, motion of earth, internal structure of earth, major land forms and features. Science and టెక్నాలజీలో S&T policy, ISRO basics, nature and scope of IT information technology. ఇది అర్థమెటిక్, జామెట్రిక్ మీనింగ్, సారీ ఇది జనరల్ మెంటల్ ఎబిలిటీలో లాజికల్ రీజనింగ్. ఇది టెస్ట్ 1లో ఆ షెడ్యూల్లో అయిపోతుంది జనవరి 11 నాడు. టెస్ట్ 2 జనవరి 18న బోసు సుభాష్ చంద్రబోస్, ఐఎన్ఏ, ఇవన్నీ సిలబస్లో ఉన్నవే. నేను లైన్లు ఇక్కడ తీసి ఇక్కడ నుంచి ప్రశ్నలు ఫామ్ అవుతాయి. గాంధీ మరియు అతని సత్యాగ్రహాలు, ఆంగ్లో బెంగాల్ యుద్ధము, రాష్ట్రకూట, ఐబీసీ, రైట్స్ ఇష్యూస్, ఇది కొత్తగా ఉన్నది మీకు, rights issues, quasi judicial bodies, ఇది కూడా కొత్తదే, జాతీయ ఆదాయము. నెక్స్ట్ జోగ్రఫీలో atmosphere structure, event and factors of climate change, oceans, సముద్రాల యొక్క physical, chemical and biological characters. Science and టెక్నాలజీలో ఐసిటి, ప్రభుత్వం ఇస్తున్న పథకాలు, స్కిల్ ఇండియా, ఐఆర్ఎన్ఎస్ఎస్ అండ్ దాంతోపాటు మెంటల్ ఎబిలిటీలో నెంబర్ సిరీస్, ఇది జనవరి 18న. టెస్ట్ 3 జనవరి 21న విప్లవోద్యమాలు, ఆంగ్లో కర్ణాటిక్ వారు and only political issue, Delhi Sultanate, Eastern Chalukya, IVC, statutory bodies, financial institutions. జోగ్రఫీలో hydrological distresses, marine and continental resource. Science and టెక్నాలజీలో satellites, EDUSAT, academic, DRDO, ICT and nativities అని కొత్తగా ఇచ్చారు, energy needs. Next problems related relations, ఇది టెస్ట్ 3 జనవరి 21న. జనవరి 23న test 4 social religious movements, Anglo Maratha వారు, అక్కడ ఈస్టర్న్ చాళుక్య అయితే ఇక్కడ Kalyani Chalukya, Delhi Sultanate, political, social, economical and cultural events ఇక్కడ, అండ్ రెగ్యులేటరీ బాడీస్. జోగ్రఫీలో India and physical division, earthquakes, natural drainage system. Science and టెక్నాలజీలో డిఆర్డిఓ విజన్స్, యాక్టివిటీస్, ఇతర అంశాలు డిఆర్డిఓకి సంబంధించింది. మ్యాథ్స్లో number systems and order of magnitude and percentage ఇక్కడ. టెస్ట్ 5 జనవరి 26న 1857 రివోల్టు, గవర్నర్ జనరల్స్, చోళులు, వేదిక్ కల్చరు, రాజ్యాంగ సంస్థలు. జోగ్రఫీలో మాన్సూన్స్. సైన్స్ అండ్ టెక్నాలజీలో solar wind, non conventional energy sources, జాతీయ అంతర్జాతీయ పర్యావరణ పరిరక్షణ చర్యలు. అండ్ మ్యాథ్స్లో time and work, ratio, proportions, variations. Test 6 మనకు జనవరి 29న అంబేద్కర్, ఇవన్నీ సిలబస్లో ఉన్నది. Ambedkar, Sardar Patel, Mughals, Hoysala, Yadava, parliamentary executive, environment and economy ఇది ఇచ్చారండి లైన్లో అక్కడ. జోగ్రఫీలో parks, sanctuaries, soils, rocks and minerals. Science and టెక్నాలజీలో global warming, national action plan on climate change and disaster management action plan నేను అడిగింది ఇక్కడ, అండ్ సైబర్ సెక్యూరిటీ. మ్యాథ్స్లో central tendencies, mean, median, mode చేయగలిగేవే. ఒక్కసారి మామూలుగా మీరు టెస్ట్ రాసి ఆ టెస్ట్ని ఫాలో అయితే అప్పుడు కూడా ప్లస్ అవుతుంది, కానీ ఇది నెగిటివ్ కాదు, చాలా ప్లస్ అయిపోతాయండి, ఇక నేను చెప్పక్కర్లేదు దాని గురించి. టెస్ట్ 7 ఫిబ్రవరి 1న వైస్రాయిలు, సంగమేజ్, మహాజన్పద్, మొఘల్స్, ఎగ్జిక్యూటివ్, పేదరిక నిర్మూలన పథకాలు. జోగ్రఫీలో జనసాంద్రత, అక్షరాస్యత, డెమోగ్రఫిక్ ఫీచర్స్, పట్టణీకరణ, వలసలు, మెట్రోపాలిటన్ రీజియన్స్. సైన్స్ అండ్ టెక్నాలజీలో biotechnology, nano technology, biodiversity and its importance, exam related. Problems based on clocks, calendar, age, mental ఎబిలిటీకి. Test 8 February 6న governor generals, Gandhiji, జాతీయ ఉద్యమము, మౌర్యులు, భక్తి ఉద్యమము, ఎఫ్ఆర్డిపిఎస్పి, నిరుద్యోగము, గ్రామీణ పట్టణాభివృద్ధి. Geography, minerals, agriculture, industry and transport. Science and technology, genetical engineering, human life, health and environment. ఇక్కడ మ్యాథ్స్లో బోడోమాస్, ప్రాఫిట్ అండ్ లాస్, ఇది ఫిబ్రవరి 8.
9th test February 9th, ఇది ఫిబ్రవరి 6th test 8. ఇది టెస్ట్ 9 పోస్ట్ మౌర్య కన్నోజ్ నుంచి సౌత్ ఇండియాకి ఒకసారి పూర్తిగా ఇప్పుడు నేను మొత్తం సౌత్ ఇండియా వాళ్ళు సిలబస్లో ఇచ్చిన దాన్ని మొత్తం కవర్ చేయటం జరిగింది. ఇక్కడ ఒకసారి సిలబస్ చూసుకోండి, సిలబస్ కాపీ ముందు ఉండాలి ప్రిపేర్ అవుతున్నప్పుడు. యూనిట్ నెంబర్ 2లో Kannauj their contribution, South Indian dynasties, Badami Chalukya, Eastern Chalukya, Rashtrakuta, Kalyani Chalukya, Chola, Hoysala, Yadava, Kakatiya Reddy ఇన్ని ఇచ్చాడండి. యాజ్ పర్ సిలబస్ ప్రకారమే మనం ఎగ్జామ్లు కూడా మనం ప్రిపేర్ చేసుకున్నాం ఇక్కడ. అందుకే టెస్ట్ 9 కల్లా మొత్తం అయిపోయింది అక్కడ సిలబస్ అంతా కూడా. కన్నోజ్ టు సౌత్ ఇండియా మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇస్తున్నాం. ఢిల్లీ మొఘల్స్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇస్తాం, ఎందుకంటే అప్పటికి అయిపోయింది, రివిజన్ కూడా అయిపోతాయి మనకు. ఉద్యమాలు, ఎన్విరాన్మెంటల్ రిలేటెడ్ ఉంది, రాజ్యాంగ సంస్థలు, నీతి ఆయోగ్. జోగ్రఫీలో minerals, basic agro industries, industrial and service, fuel. Science and టెక్నాలజీలో పర్యావరణ చట్టాలు, వైల్డ్ లైఫ్ కన్జర్వేషన్స్, ఈ గవర్నెన్స్. ఇక్కడ మ్యాథ్స్లో simple and compound interest, Venn diagrams, shapes and their subsections. Test and February 13th Gupta polity ఫుల్గా అయిపోతుంది, అప్పటికి ఫుల్గా జరగాలి. పరిశ్రమలు, విదేశీ వ్యాపారం. జోగ్రఫీలో rocks, minerals, ports and railways, agro based productivities. Next science and టెక్నాలజీలో ప్రామినెంట్ ఇండియన్ సైంటిస్ట్, అదే సిలబస్లో ఇచ్చారు, దాన్ని ఒకసారి పరిశీలన చేసి వీటిని తీస్తాం. Energy policies, climate change protocols. And మ్యాథ్స్లో power and exponent, squares, square root, HSF, LCM. So ఈ విధంగా ఫిబ్రవరి 13th వరకు 10 టెస్ట్లతోటి స్లాట్ 1 కంప్లీట్ అవుతుంది. సో దాని తర్వాత స్లాట్ 2, స్లాట్ 3 మీరు విన్నారో లేదో, చూసుకున్నారో లేదో, slot 1 by the end of February 13th నాటికల్లా, ఇంకా మీకు నెల రోజుల ముందు ఉన్నది, అప్పటికల్లా ప్రిలిమ్స్ అంటే భయం లేదు, వెళ్ళి కూర్చున్నా కానీ దాని అందరికి అదే వెళ్ళిపోతుంది, పాస్ అయి బయటకు వచ్చేస్తారు. ఇక కూర్చొని ఇక మెయిన్స్కి ఇది కేవలం ఏదో అఫీషియల్ నామమాత్రంగా వెళ్ళి ప్రిలిమ్స్ క్లియర్ అయ్యి రావటం తప్పితే ఆల్మోస్ట్ అయిపోతున్నట్టే. సో మొత్తం సిలబస్ని నేను ఇట్లా ఫిల్టర్ చేసుకొని ఇటు వచ్చాను. సో దీని తర్వాత ఫిబ్రవరి 13 తర్వాత నుంచి బై the end of ఈ ఫిబ్రవరి ఎండ్కి మళ్ళీ సెకండ్ రివిజన్ ఇదే పద్ధతిలో స్లాట్ 2లో వెళ్తాం. దాని తర్వాత ఈ స్లాట్ 3లో మనము ఒక 4 గ్రాండ్ టెస్ట్ అని ప్లాన్ చేసుకుంటాం. ఇక ఎలా ఉండాలి అంటే ఇక అప్పటికి ఇక వెళ్ళామా, ఇక పోస్ట్కి మాత్రమే నేను వెళ్తున్నాను అన్న ఫీలింగ్లోకి కాన్ఫిడెన్స్ అండి ముందు కావాల్సిందే. నమ్మకం అనేది మీలో ఉన్నది అంటే ఆటోమేటిక్గా ఇది ఒక పెద్ద సిలబస్ అనిపించాలి అంతే. ఎప్పుడైతే ప్రిపరేషన్ సరిగా లేదో అప్పుడు మాత్రమే టెన్షన్ ప్రారంభమవుతుంది. సో ప్రిపరేషన్ కరెక్ట్గా ఉన్నాడు వాడేమి వనకడు బెనకడు చెయ్యి అలాగే ఉంటుంది, సైలెంట్గా వెళ్ళి రాసుకొని పోస్ట్ కొట్టుకొని వెళ్ళిపోతాడు.
సో అది ఇక్కడ. సో ఎగ్జామ్ ముందు చెయ్యి వణుకుతుందా అంటే ఇక టెన్షన్ ప్రారంభమైంది అని అర్థం. సో ఇప్పుడు నేను చెప్పిన ప్రకారము మీరు అందరూ మన అభ్యర్థులు ఎవరైతే Register అయి ఉన్నారో వాళ్ళందరూ తూచా తప్పకుండా పాటించాలి. సో దీన్ని ఆర్డర్ అనుకోండి, డైరెక్షన్ అనుకోండి, రిక్వెస్ట్ అనుకోండి, దయచేసి రిక్వెస్ట్ అని అనుకోండి, ఆర్డర్ కూడా అక్కర్లేదు. ఎందుకంటే మీరు ఎంత కష్టపడ్డారో నేను కలారా చూసినోడిని ఇన్ని రోజుల నుంచి. సో ఇలాంటి సమయంలో సరైన ట్రాక్లోకి మిమ్మల్ని నేను తీసుకెళ్ళలేకపోతే నా శ్రమ అంతా వృధా అయిపోతుంది అక్కడ. సో నేనేదో పబ్లిసిటీ కోసం దానికోసం కాదు, ఇది కళ్ళారా చూశాను కాబట్టి అది అనుభవించిన వాడికే తెలుస్తుంది అంత బాధ, మీరు ఎంత ఈ స్ట్రగుల్లో వర్క్ చేస్తున్నారు అనేది. సో ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి ఏమాత్రం కూడా వదులుకోవటానికి వీల్లేదు. మీరేంటో మీరు నిరూపించుకునే సమయం వచ్చింది. ఇక ఎవ్వరూ ఆపలేరు, మీరేగా దిగిపోతున్నారు అంతే. పండగలు పబ్బాలు అన్నీ వస్తూనే ఉంటాయి, అవి ఆగవు. నిత్య కళ్యాణం పచ్చతోరణం. పోస్ట్లోకి వచ్చిన తర్వాత ఇంకా ఘనంగా జరుగుతాయి వేడుకలు. సో ప్రతిరోజు సంక్రాంతి, ప్రతిరోజు హోలీనే. సో ప్రస్తుతానికి మీరు సపరేట్గా, మీకు ప్రపంచంతో సంబంధం లేదు. మీకు ఈ మొబైల్తో మాత్రమే, మొబైల్ కాకపోతే ల్యాప్టాప్, మొబైల్ ల్యాప్టాప్ కాకపోతే సిస్టమ్, ఇవి మాత్రమే మీ మిత్రులు, శ్రేయోభిలాషులు. అలా పోయి ఇలా కూర్చోవటం, ఇలా వీడియో అప్లోడ్ అవ్వగానే దాన్ని చూడటం, టెస్ట్ కాగానే టెస్ట్ అటెంప్ట్ చేసుకోవటం, దాన్ని టెస్ట్ని వెంటనే టెస్ట్ ఫాలోడ్ బై డిస్కషన్ అని చెప్పాను. తప్పులు ఎక్కడ చేశామో తెలుసుకోవటం, ఆ తప్పుల్ని సరి చేసుకోవటం. తక్కువ మార్కులు వస్తున్నాయి, ఎక్కువ మార్కులు వస్తున్నాయి మీకు అనవసరం. ఇలా వింటూ ఉన్నా కానీ ఆటోమేటిక్గా కొన్ని మిస్టేక్స్ ఎగ్జామ్ హాల్లో చెయ్యరు. అలా వెళ్ళినా కానీ ప్రిలిమ్స్ దాటుకొని వెళ్ళిపోతాం. సో ఎక్కడ ఎవ్వరు ఏమాత్రం ఒత్తిడక్కర్లే. నేను కరెక్ట్ ప్లాన్లోనే నాకు సంబంధించినంత వరకు నేను కరెక్ట్గా వెళ్తున్నాను, స్ట్రాటజీగానే వెళ్తున్నాను. సో నేను అనుకుంటున్నది ఏంటంటే మిమ్మల్ని కూడా కరెక్ట్గానే తీసుకొని వెళ్తున్నామని. సో ఇంత తక్కువ టైం ఉన్నా కానీ ఎలాంటి మీరు ఎంత ఒత్తిడి పడ్డారో నాకు తెలియదండి. నేను ఈ స్కెచ్ ఎంత గీసి దీన్ని ఎంత వర్క్ చేసుకొని ఎట్లా అభ్యర్థులకి నష్టము కలగకుండా వాళ్ళకి ఒత్తిడి లేకుండా ఎప్పుడైతే వర్క్ డివిజన్ అయిపోతుందో, ఈ బర్డెన్ షిఫ్ట్ అవుతుందో రిలాక్స్ అయిపోతాడు మనిషి. సో అదంతా కూడా భరించడానికి నేనున్నాను. సో వర్క్ బర్డెన్ నేను తీసుకున్నాను. సో అంతా నేను తీసుకున్నాను. ఆ స్ట్రెస్ రిలాక్సేషన్ చేసి మిమ్మల్ని పంపిస్తాను. మీరు చేయాల్సిందల్లా అది కూర్చోవటము. నేను ఇది యూజర్ నేమ్ పాస్వర్డ్ తోటి మీకు అది డౌన్లోడ్ అవడానికి నేను ట్రై చేస్తాను, కాస్త డిటిపి కొట్టిస్తాను. నేను బాగా ఆలోచించి రాసరికలా ఇది ఒక అక్షరం ఏమో కాశ్మీర్ పోయింది, ఇంకో అక్షరం కన్యాకుమారి పోయింది, అది అట్టుపోయింది ఇది ఇటుపోయింది, అది క్లియర్గా లేదు. కాస్త నీట్గా రాసి మీకు ఇస్తాను. ముందే షెడ్యూల్ ఉంటుంది కాబట్టి మీరు చేయొచ్చు వర్క్. సో ధైర్యంగా ఉండండి, పోస్ట్ మీదే. Good luck.